Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ వన్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. గ్రూప్ వన్ ఫలితాలు విడుదల, ఒకటి ఈస్ట్ యాభై ప్రకారమే మెయిన్స్కు ఎంపిక, కొత్తగా షార్ట్ షార్ట్ ఫాల్ విధానం, మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులకు అవకాశం అంటూ ఇచ్చారు. ఫలితాలతోనే తుదికి విడుదల చేసిన టీజీపీఎస్సీ, ఫైనల్ కీలో రెండు ప్రశ్నల తొలగింపు, మరొకటి మార్పు అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలను ఆదివారం Telangana public service commission T G P S C విడుదల చేసింది. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు పోస్టుల భర్తీ కోసం జూన్ తొమ్మిదవ తేదీన ముప్పై ఒక్క జిల్లాల్లో నిర్వహించిన ఈ పరీక్షలో ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తి ప్రకారమే అభ్యర్థులను మెయిన్స్కు ఎంపిక చేశారు. దీని ప్ర దీని ప్రకారం ఇరవై ఎనిమిది వేల నూట యాభై మందికే మెయిన్స్ రాసే అవకాశం ఉంటుంది. ఈసారి షార్ట్ ఫాల్ విధానం అమలు చేయడంతో మెయిన్స్కు ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. మూడు వేల రెండు వందల ముప్పై రెండు మందిని అదనంగా ఎంపిక చేయడంతో ఒకటి ఈస్ట్ యాభై ఏడు నిష్పత్తిలో అభ్యర్థులకు అవకాశం దక్కిందని అధికారులు చెప్తున్నారు. మెయిన్స్కు ఎంపికైన అభ్యర్థుల హాల్ టికెట్ల వివరాల జాబితాను టీజీపీఎస్సీ అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. ప్రిలిమినరీ ఫలితాలకు సంబంధించిన కట్ ఆఫ్ మార్కుల వివరాలు త్వరలో అప్లోడ్ చేస్తామని టీజీపీఎస్సీ సెక్రటరీ తెలిపారు. గతంలో ప్రకటించిన విధంగానే గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు పాత పది జిల్లాల వారీగా నిర్వహిస్తామని, అందుకోసం అన్ని రకాల అన్ని రకాల ఏర్పాట్లు చేపడుతున్నామని పేర్కొన్నారు. పరీక్షలకు వారం ముందు నుంచి అభ్యర్థులు తమ హాల్ టికెట్లను వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపారు. గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలతో పాటుగా తుది కీని కూడా అధికారులు విడుదల చేశారు. ఆ ప్రశ్నాపత్రంలో తప్పుగా వచ్చిన రెండు ప్రశ్నలను తొలగించామని టీజీపీఎస్సీ అధికారులు తెలిపారు. మరో ప్రశ్నకు రెండు ఆప్షన్లను కూడా కరెక్ట్ అని ప్రకటించారు. షార్ట్ ఫాల్ విధానం అంటే ఏమిటి అంటే చూస్తే, గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ కోసం ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కు అభ్యర్థులను అభ్యర్థులను ఎంపిక చేసేందుకు ఈ షార్ట్ ఫాల్ విధానాన్ని అమలు చేశారు. తొలుత ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను మెరిట్ జాబితాలో ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది అభ్యర్థులను మెయిన్స్కు ఎంపిక చేశారు. ఆ తర్వాత మరో మూడు వేల రెండు వందల ముప్పై రెండు మందిని కమ్యూనిటీ షార్ట్ ఫాల్ విధానంలో ఎంపిక చేశారు. అంటే మొత్తంగా ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు మంది అభ్యర్థులను మెయిన్ పరీక్షలకు ఎంపిక చేశారు. మెరిట్ జాబితా ప్రకారం కమ్యూనిటీ రిజర్వేషన్ పోస్టుల్లో ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తికి తక్కువగా ఉంటే అదనంగా అదే కమ్యూనిటీ నుంచి ఎంపిక చేశారు. ఉదాహరణకు ఎస్సీ కేటగిరీలో డెబ్బై పోస్టులుంటే ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తి ప్రకారం లెక్కిస్తారు. మొత్తంగా మూడు వేల ఐదు వందల మంది ఎస్సీ అభ్యర్థులకు నేరుగా మెయిన్స్కు హాజరయ్యేందుకు అవకాశం వస్తుంది. సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట.